నమస్తే ఫ్రెండ్స్. అబ్బాబాబా టేస్టీ టేస్టీ చుప్పులండి. ఆ చుప్పులంటే మీకు తెలుసా? ఇగోండి ఎంత రౌండ్గా చుట్టారో కదా. ఇది ప్రత్యేకించి చేసే వాళ్ళే చేయగలరండి, మనం నేర్చుకుంటే వచ్చేస్తాయి. ఇది ప్రాసెస్ ఏంటంటే బియ్యం అండి బాగా నానపెట్టేసి మన అరిసెలకి అలాగే చేసుకుంటాం కదా, ఆ నానపెట్టి సిక్స్ ఫైవ్ అవర్స్ అయినా నానపెట్టాలండి. నీళ్ళంతా తీసి వడకట్టి కొంచెం పదునుంటుండగా మిల్లి పట్టించేస్తారండి. పట్టించేసి అందులో ఏమి కారం అవేమి వేయరండి. నువ్వులు, కొద్దిగా సాల్ట్ అండి, జీరా కానీ వాము కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. అది చక్కగా కలపాలండి, దాని పదును వేరేగా ఉంటుంది. కలపడమే కాకుండా పచ్చి పచ్చిగా అలాగా చూడండి ఎలా చుడుతున్నారో అలాగా చుట్టూ చుట్టాలి. అందుకే వాటిని చుట్టులు అంటారు, లేదంటే చుప్పులు అంటామండి మా వైపు. వాటి టేస్ట్ అండి చాలా అమోఘం అండి, చాలా బాగుంటాయి. చాలా వరకు ఎవరికి తెలియదు అనుకుంటానండి నేను ఈ చేయడం కానీ ఏం కానీ ఇలా చేయించుకున్నారండి. అయితే వీళ్ళు ఏంటంటే మా వాళ్ళేనండి, వాళ్ళకి వచ్చు, పెళ్ళిళ్ళకి అలా ఫంక్షన్స్ వాటికి చాలా హెల్ప్ చేస్తారండి. ఏదైనా విలేజ్ విలేజే కదండి, టౌన్లో మనం ఎవరిని పిలవాలన్నా చేయాలన్నా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాం. పిలిస్తే వస్తారండి, హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు. కాకపోతే మన విలేజ్లో ఇదే వేరండి, ఏం చెయ్యాలన్నా మంచిగా హెల్ప్ చేస్తారు కదండి. అయితే నేనేం చేశానంటే, నేను అమ్మ వేయించుతున్నారు, నేను వేస్తాలమ్మా అని నేను కూర్చున్నానండి. ఆ కలర్ వచ్చే వరకు వేయించాలండి. పెద్ద పళ్ళెం లాంటిది పెట్టి అందులో ఆయిల్ పోసుకొని నూనె బాగా కాగిన తర్వాత మరీ పెద్ద మంట పెట్టకూడదండి, సిమ్లో కొంచెం కాకుండా మీడియంలో పెట్టి అలాగ ఒకేసారి వేసేవచ్చు ఎక్కువ, కానీ చక్కగా వేగాలండి. ఒకవైపు వేగిన తర్వాతే ఇంకోవైపు ఇలా మనం అటు నుంచి ఇటు మూవ్ చేయాలి అని నాకు కూడా తెలియదండి. ఆ అమ్మాయి చేస్తున్నారు, పాపం అమ్మ కూర్చోలేరు కదా, నేను చేస్తానమ్మా అని నేను చేస్తున్నాను. ఆ చేసే ఆమె పళ్ళెంలో కొంచెం ఆరేయండి, చక్కగా వేసి ఒకేసారి నూనెలో వేసేస్తున్నారు చూడండి అంత చక్కగా. ఎన్ని వేసారో చూడండి. చక్కగా ఈ చేయడమే చుట్టడమే కష్టమండి, వేయడం మాత్రం వేయించడం వేగం అయిపోతాయి. మనం ఇలాగా మీడియం సైజులో పెట్టి మంట వేయించుకోవాలి. నాతో అంటున్నారు, నాకు ఇంటికి అమ్మని ఆడపిల్లని వచ్చాను, నా చేత చేయిస్తున్నారు పని అని నేను అంటున్నానండి. మీకు కావాలి కదా మరి తినాలంటే మీ పిల్లలు మీరు మీ వారు మరి చేసుకో అమ్మా అని అలా అంటున్నారు. వాళ్ళు చేసి వాళ్ళ పనులు ఉంటాయి కదండి, చక్కగా చుట్టేశారు, వెళ్ళిపోయారు. తర్వాత చాలా వరకు వేయించానండి నేనేని. అయితే ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే ఇంకా ఎక్కువ కలపాల్సింది, తక్కువ కలిపారు, మేము ఎక్కువ ఎక్కువ చేస్తుంటాము, ఈజీగా చేసేస్తాము అని అన్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకోసారి ఇలాగే చే చేద్దురులేండి మీరు మా పిల్లలకి అన్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్.